జిల్లా ఎస్పీ are Bhaskar IPS ఆదేశాల మేరకు ఈరోజు తెల్లవారుజామున నుండి పెనాపహడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సీసీఎస్ ట్రాన్స్పోర్ట్ సిబ్బంది స్పెషల్ డ్రైవ్ నిర్వహించి సోదాలు చేయడం జరిగిందని జిల్లా సీసీఎస్ ట్రాన్స్పోర్ట్ ఇన్స్పెక్టర్ నిరంజన్ తెలిపారు. జిల్లా ఎస్పీ are Bhaskar Rao IPS గారి ఆదేశాల మేరకు ఈ రోజు తెల్లవారుజామున నుండి పెనాపహడ్ పోలీస్ స్టేషన్ పరిధిలో సీసీఎస్ ట్రాన్స్పోర్ట్స్ సిబ్బంది స్పెషల్ డ్రైవ్ నిర్వహించి సోదాలు చేయడం జరిగిందని జిల్లా సీసీఎస్ ట్రాన్స్పోర్ట్స్ ఇన్స్పెక్టర్ నిరంజన్ తెలిపారు. సీసీఎస్ ఇన్స్పెక్టర్ మాట్లాడుతూ, ఈ సోదాల్లో చిన్నగారగుంట గ్రామంలో పన్నెండు లీటర్ల నాటుసారాయి సీజ్ చేశామని, ఆరు వందల లీటర్ల బెల్లం పానకంను పారబోసి సారా తయారీ సామాగ్రిని ధ్వంసం చేయడం జరిగిందని, దీనికి సంబంధించి ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకొని పెనాపహడ్ పోలీస్ స్టేషన్ నందు అప్పగించడం జరిగిందని అన్నారు. ప్రజల ఆరోగ్యాలకు హాని కలిగించే విధంగా నిషేధిత పదార్థాలను తయారు చేస్తే కఠిన చర్యలు తప్పనిసరని హెచ్చరించారు. ఈ రైడ్స్ నందు సీసీఎఫ్ సిబ్బంది గురుస్వామి, రమేష్, శివ, నరసింహారావు, కళ్యాణ్, సాయి ప్రసాద్లు పాల్గొన్నారు.